చంద్రబాబు నాయుడు గారికి ఏపీ రాష్ట్ర ప్రజల పట్టాన ఏ మాత్రం కూడా వాళ్ళకి మంచి జరిగేది ఇష్టం తాతల పెన్షన్ వాలంటీర్లు వచ్చి తెల్లవారుజాములు ఇస్తామంటే దాని మీద కూడా కంప్లైంట్ పెట్టి ఆపించేస్తే వాళ్ళ ఎండలో పడి చాలా మంది చనిపోవడం జరిగింది మళ్ళీ బ్యాంకులో నుంచి తీసుకునేలాగా ఏర్పాటు చేశారు బ్యాంకులో నుంచి తీసుకునేలాగా వెళ్తే ఈ బ్యాంక్ కాదని ఆ బ్యాంకు ఆ బ్యాంక్ కాదు ఈ బ్యాంక్ అదని ఇప్పటికి కూడా చాలా మందికి పెన్షన్లు అందరికీ అల్లాడిపోతా ఉన్నారు అతను మైండ్ ఏంటో అర్థం కావట్లేదు ప్రతి ఒక్కళ్ళు కూడా సైకోలా ఉన్నాడు అది మొత్తం అందులో బాధపడితే సంతోషంగా ఉంది ఇవాళ ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు మరి పేదరికి ఇచ్చే ఆసరా కానీ మరి విద్యార్లు కానీ రైతు ఇన్పుట్ సబ్సిడీ కానీ వైఎస్ఆర్ చేతి పథకాల అమౌంట్లో ఆపాలి కోర్టు ఇచ్చింది ఈ ఒక్క రోజులో మీరు పేమెంట్లు చేసుకోండి ఈ ఒక్క రోజులో పేమెంట్లు చేసుకుంటే మళ్ళీ ఈసీకి అది ఆపించే కార్యక్రమం చేసి ఇవాళ అందకుండా చేశారు ఇవాళ చాలా మంది విద్యార్థులంటే వాళ్ళకి చేతిలో ఈ టైంకి డబ్బు వస్తుంది ఈ డబ్బును ఫలా దానికి ఉపయోగించుకుంటాం ఫలానా దానికి చేసుకుంటామని చెప్పి ఓ పద్ధతి ప్రకారం చేసుకునే వాళ్ళు వాళ్ళైతే దానికి ఇన్ని రకాల అడ్డంకులు ఇబ్బందులు కల్పించి ప్రజలకు ఏమాత్రం కూడా మంచిది జరగడానికి ఇష్టం లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పథకాలు పెట్టి ఈ రాష్ట్రంలో పేదరికాన్ని పన్నెండు పర్సెంట్లో ఉన్నదని ఆరు పర్సెంట్ తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్థికంగా బలపడే విధంగా వాళ్ళ పిల్లలు బాగా చదువుకునే విధంగా వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం కూడా ఏర్పాటు చేసి ఎన్నో రకాల ఏర్పాట్లు చేస్తుంటే వాళ్ళు తట్టుకోలేక ఈయన చేసే పనులు చూసి దుర్మార్గంగా ప్రవర్తిస్తా ఉన్నాడు నిన్న నిన్న ఏమంటాడు వాళ్ళమ్మ నాన్నకు అన్నరాని మాట్లాడు నన్ను అంటాడు నేను అన్నది ఎర్రపప్ప అన్నది ఏం పోతుంది చెప్పండి మరి చంద్రబాబు నాయుడు నీ నీ అమ్మ మొగుడ నీ అమ్మమ్మ మొగుడ మీ తాత మొగుడ నీద ఇష్టానుసారంగా మారుతున్నాడు ఆయన మైండ్ దొబ్బిందా ఏంటి నీకు లేదా నిన్ను మేము ఎర్రగడ్డలో మెంటల్ హాస్పిటల్లో పెట్టాలా ఇద్దరు నువ్వు ఎలాగ హైదరాబాద్లో ఉంటావు కాబట్టి ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ చాలా ఇవాళ ఈ ఈ ప్రజలకి ఈ చేయూత కానీ ఇన్పుట్ సబ్సిడీ కానీ మన పిల్లలకి పథకం కానీ ఇవన్నీ కూడా ఆపించేసి వాళ్ళు కోర్టు ఇచ్చుకోమని చెప్తే దాన్ని మళ్ళీ కంప్లైంట్లు పెట్టి మీ ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి ఆపించే కార్యక్రమం చేస్తున్నామంటే అసలు ఏమన్నమాట అని అడుగుతున్నాను నీకు మైండ్ దొబ్బింది నేను ఖచ్చితంగా మెంటల్ ఆఫీస్ పట్ల పంపించాలి నువ్వు ఏం మాట్లాడుతావు నాకు తెలియట్లేదు మన నెల్లూరులోనేమో నిన్ను చంపితే ఎవరు అడుగుతారు ఏ ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని ఏం మాట్లాడేలా తెలియకుండా నీ ఇష్టాంతారంగా మాట్లాడుతున్నావు అంటే ఇది ఎలక్షన్ ఏమనుకుంటున్నావా ఈర్ష దేశాలతోటి ఒక పగతోటి ఒక శత్రువులాగా నీ స్నేహితుడు కొడుకు ముఖ్యమంత్రిగా చిన్న వయసులో అయ్యాడు ప్రజల్లోకి వెళ్ళాడు ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నారు ప్రజల్లో మమేకమైపోతాయి అతని మీద బొరదదిమ్మి ఏదో రకంగా ఆయన్ని నింపినవి వెక్కేయాలని చూస్తే అది సాగదు నువ్వు మంచి పనులు చేయలేదు నువ్వు మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు నేను ఈ పని చేశాను ఈ మూడు సంవత్సరాలు నీ పనులు చేయటం వల్ల మీకు ఇంత మేలు జరిగింది అని చెప్పుకుంటాను నీకు పథకం కూడా లేదు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలలోనే భారతదేశం అంతా తొంగు చూసి తట్టి చేశారు ఇవాళ నీ పార్టీ వాళ్ళకి పథకాలు ఉంచుతున్నాయి జనసేన వాళ్ళకి పథకాలు ఉంటుంది బీజేపీ వాళ్ళకి పథకాలు ఉంచుతున్నాయి ఏ పార్టీ వాళ్ళకి కూడా ఆపకుండా కులాల మతాలకు తావు లేకుండా ప్రతి ఒక్కరికి మీ సామాజిక వర్గానికి సంబంధించి అందులో ఉన్న చిన్నవాళ్ళకి అందరికీ కూడా పెన్షన్లో పథకాలు అవుతున్నాయి అలాగే ఒక బ్రాహ్మణ్లో ఉన్న పేదలకి పథకాలుతున్నాయి అదే రాజుల్లో పేదవారికి పథకాలు అవుతున్నాయి అదే రెడ్డిల్లో పేదవారికి పథకాలు అవుతున్నాయి వైస్ఆస్లో పేదవారికి పథకాలు ఈ టైంలో ఇప్పుడు జరగలేదు ఇటువంటి ఇవాళ ఇన్ని రకాలుగా ఇంత పెద్ద ఎత్తున జరిపిస్తూ ఉంటే అందిస్తూ ఉంటే నువ్వు ఈర్షా ద్వేషాలతోటి రగిరిపోయి మాట్లాడుతూ ఉంటావు అంటే ఏమనుకోవాలని చెప్పి నేను అడుగుతున్నాను నీకు నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అంటావు ఇదేనా నీ ఇండస్ట్రీ ఒక మంచి యువకుడు ఉత్సాహవంతుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ భారతదేశం అంతా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా కొనియాడుతున్నారు మరి ఇన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమాలు చేశారు మరి ఏ గ్రామం చూసినా సచివాలయాలు ఆరోగ్యలు హెల్త్ సెంటర్లు మరి జిల్లాకు మెడికల్ కాలేజీ ఇంత గొప్పగా చేస్తున్న ముఖ్యమంత్రి మీద అవాకులు చవాకులు పెళ్తూ మరి ఇష్టం జరిగే వాళ్ళ పేద ప్రజలకు అందవలసిన డబ్బులు అందకుండా చేసామంటే నేమనాలి ఈ ఎలక్షన్లో ఈ రొటీన్లో అయ్యి తెలంగాణలో ఆపలేదు తెలంగాణలో కంటిన్యూ అవుతున్నాయి మరి ఇక్కడ జరుగుతుందంటే నీ మ్యాన్పులేషన్ ఇది ప్రజలకు సంబంధించింది కదా ప్రజలకు చేరాలి కదా రొటీన్ స్కీమ్స్ ఈ రొటీన్ స్కీమ్స్ ఎందుకు ఆపుతారు తెలంగాణలో ఆపంతో ఇక్కడెందుకు ఆపారు అక్కడ స్కీమ్స్ ఆపాలి కదా మరి ఇక్కడెందుకు కాపుతున్నా రని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఇప్పటికైనా సరే ఏ మాత్రం కూడా నువ్వు మారలేదు అందుకే కుప్పంలో కూడా నువ్వు ఓడిపోతున్నావు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను ఇంత పెద్ద ఎత్తున మరి అవినీతి కార్యక్రమాలు ఎన్నో చేసావు నువ్వు జైలుకి కూడా పోయించావు ఇప్పటికైనా సరే ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని బొగడకపోయినా పర్వాలేదు చేసేవాడిని చేయిస్తే చాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఇవాళ ఈ ప్రజలందరూ కూడా ఏకకంఠంతో రావాలి జగన్ కావాలి జగన్ అన్నారు రేపు పదమూడవ తారీఖున మాకు ఇన్ని బట్టలు నొక్కిన జగన్మోహన్ రెడ్డి గారికి రెండు బట్టలు నొక్కితే మేము సిద్ధంగా ఉన్నాం ఒక ఎంపీకి ఒక ఎమ్మెల్యేకి రెండు ఓట్లు కూడా మేము వేస్తామని చెప్పి ఫ్యాన్ గుర్తుకి సంసిద్ధంగా ఉన్నామని చెప్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా